నెల్లూరు జిల్లా జలదంకి మండలం అన్నవరం క్వారీ వద్ద డ్రోన్తో చిత్రీకరించిన ఇస్సారపు వేణు, గోర్ల వినోద్ కుమార్లను జలదంకి పోలీసులు అరెస్టు చేశారు. బుధవారం కావలి డివిజన్ పోలీసు కార్యాలయంలో డీఎస్పీ శ్రీధర్ వివరాలు వెల్లడించారు. ఇస్సారపు వేణు, గోర్ల వినోద్ కుమార్, దామెర్ల శ్రావణ్ కుమార్, ఆత్మకూరు రాజేష్ అనేవారు గురు రాఘవేంద్ర క్రషర్ వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రాకను డ్రోన్ సహకారంతో పసిగట్టి కత్తి, రాళ్లతో ఎలాగైనా అంతమొందించేందుకు అక్కడ తిష్టవేశారన్నారు. వారిని క్రషర్లో పనిచేసేవారు గమనించి అడ్డుకున్నారన్నారు. తిరిగి వారి మీదనే కత్తి, రాళ్లతో దాడి చేసే ప్రయత్నం చేశారన్నారు. కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తన రాజకీయ ప్రత్యర్థిని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అడ్డు తొలగించే ప్రయత్నంలో భాగంగా తన సహాయకులతో ముందస్తు ప్రణాళిక వేసినట్లు చెప్పారు. ఈ కేసులో A3 Damerla Shravan Kumar, A4 Atmakur Rajesh, A5గా మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేయాల్సిందని చెప్పారు.
నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని జలదంకి మండలంలో గట్టుపల్లి రెవెన్యూ దానికి సంబంధించిన గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్స్ నందు సూపర్వైజర్గా పనిచేస్తున్న ఏడుకొండలు, సొంగ ఏడుకొండలు, సన్ ఆఫ్ రమేష్, వయస్సు 40 సంవత్సరాలు, అతను పనిచేస్తున్నాడు. అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న రాత్రి కేసు కట్టడం జరిగింది. అతను ఇచ్చిన ఫిర్యాదు అనే కంటెంట్స్ ఏమంటే, నిన్న మధ్యాహ్నం 11:45 గంటలకి కావలి ఎక్స్ఎమ్మెల్యే ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు ఇస్సారపు వేణు, గోళ్ల వినోద్ కుమార్, దామెర్ల శ్రావణ్ కుమార్, ఆత్మకూరు రాజేష్, వీళ్ళు నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని వాళ్ళ క్వారీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు, అక్కడంతా కూడా ఫొటోస్ అవి తీస్తూ ఉన్నట్టు, ఈ సమాచారం డ్రోన్ ద్వారా ఆయన రాకని గమనించాలని చెప్పేసి డ్రోన్ కూడా ఎగరవేసి డ్రోన్ ద్వారా ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అంతా చూస్తా ఈ నలుగురు ముద్దాయిలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ముందస్తు ప్రణాళికతో. ఆ టైంలో ఫిర్యాది కొంతమంది క్రషర్స్లో పనిచేసే కొంతమంది పసిగట్టి ఎవరు మీరు ఏంది వాళ్ళని అడ్డుకునేందుకు ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళని రాళ్లతో కత్తితో చంపేందుకు ప్రయత్నం చేసినారు. వాళ్ళు అది కుదరకపోయే కొందుకు వాళ్ళ స్టోన్ క్రషర్స్ నుంచి ఎక్కువ మంది వచ్చే కొందికి నలుగురు కూడా భయపడి పారిపోయారు. కావలి ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తారు, అతన్ని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఈ నలుగురు ముద్దాయిలు అక్కడ వేచి ఉన్నట్టుగా, A5 ముద్దాయి వీళ్ళకి పంపించినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు జలదంకి పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు ఉదయం 10 గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలు ఇద్దరిని జమ్మలపాలెం సెంటర్, జలదంకి మండలం జమ్మలపాలెం సెంటర్ వద్ద Issarapu Venu son of late Jayaramaiah 34 years, Golla Vinod Kumar son of Venkateswarlu వయసు 30 సంవత్సరాలు, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది. మిగతా ముద్దాయిల కోసం కూడా అరెస్ట్ చేసేందుకు స్పెషల్ టీంలు ఏర్పాటు చేసి వాళ్ళని త్వరగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మా స్పెషల్ టీములు బయట తిరుగుతున్నాయి. కాబట్టి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఆస్తుల మీద కానీ, ఇళ్ల మీద కానీ వాళ్ళని ఫిజికల్గా అటాక్ చేయాలని కానీ ఇట్లాంటి ఉద్దేశాలు ఉండి ఎవరైనా ప్రయత్నించినా చేసినా కూడా చాలా చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శ్రీధర్, డిఎస్పీ కావలి.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.